Morning hi friends, good morning. నేను మీ pravallika మాట్లాడుతున్నాను. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మా తమ్ముడు వాళ్ళు మీ ఇంటి మా ఇంటికి వచ్చారు. వాళ్ళకి చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయేటట్టు బిర్యానీ, నెక్స్ట్ పప్పు, బొరబాటి ఫ్రై ఇలా చేద్దాం అనుకుంటున్నాను. ఇవి మీతో షేర్ చేసుకుంటున్నాను. బయట వర్షం పడుతుంది, చాలా బాగుంది. ఓకే let's friends, చూడండి మనం రెసిపీలోకి వెళ్ళిపోతాము. కుక్కర్లోని మనం పెట్టుకున్నాము. సింపుల్గా చేసి అయిపోయింది మీకు మెథడ్. ఆయిల్ వేసుకొని ఆనియన్ వేసుకుంటాం. ఎక్కువ మసాలా వేయనండి, మసాలా వేయకూడదు. మిర్చి మిర్చి వేసుకొని ఒక్కసారి మనం కలుపుకొని ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏంటంటే క్యాప్సికమ్, పొటాటో తీసుకున్నాను. ఇప్పుడు మీకు క్యాప్సికమ్ వేస్తున్నాను చూడండి. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా పిల్లలకు కావాలనుకున్నా మనం చాలా ఫాస్ట్గా ఇలాంటివి రెడీ చేసేయచ్చు, చాలా ఈజీగా. ఆలు కూడా వేస్తున్నాం. ఎందుకంటే నార్మల్గా ఇవన్నీ ఎందుకు వేస్తున్నాంటే ఒకే ఐటెంలోనే ఇవన్నీ వేస్తే అన్ని పోషక విలువలు వెళ్తూ ఉంటాయి. సో మనం వీటిని దోరగా వేయించుకుంటాము. మనం ఆల్రెడీ బిర్యానీకి ఇవన్నీ రెడీ చేసాం కదా. మనము ఈరోజు బిర్యానీకి ఆల్రెడీ బంగాళదుంప వేసాము, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యాప్సికమ్ వేసాము. ఇప్పుడు టమాటా కూడా వేసుకొని కొంచెం దోరగా వేయించుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఓకే, టమాటా వేగేటప్పుడు మనం టైం వేస్ట్ చేయకుండా, ఎందుకంటే ఈ పరుగుల సమయంలోని ఈ బిజీ లైఫ్లోని ఒక్క ఐటమే వండుతూ కూర్చునే కన్నా మనం ఇంకొక రెసిపీ కూడా రెడీ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను స్టవ్ ఆన్ చేసాను బొరబాటి కర్రీ కోసము. ఇది ఎలాగా రెడీ అవుతుంది రెడీ అవుతుంది కదా. ఈ లోపల నేను ఆల్రెడీ పప్పు కూడా ప్రిపేర్ చేశాను. పప్పు చూడండి, ఆల్రెడీ పప్పుని టమాటా కలిపి కుక్కర్లో పెట్టాను. అది మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఇది ఒక రెసిపీ. ఏం లేదండి, పప్పు, టమాటా, పచ్చిమిర్చి అంటే మీకు తెలిసినవే. కానీ ఇది నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఎట్ ఏ టైం మనం జస్ట్ హాఫ్ అన్ అవర్లో ఒక త్రీ ఐటమ్స్ రెడీ చేసుకునేటట్టు మనకు ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇందులో మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాము సరిపడినంత. యాడ్ అయ్యాక మనం దీన్ని కొంచెం బ్యాక్ సైడ్ దాంట్లో స్టవ్లో పెట్టుకొని కొంచెం అలా మగ్గిస్తూ ఉంటే, బాగా ఉడుకుతూ ఉంటే మనకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది రాదండి. ఒక్కటేనండి, పప్పు ఎప్పుడు ఎక్కువసేపు మరుగుతూ ఉండాలి కుక్కర్లో పెట్టిన. ఇది నేను బ్యాక్ సైడ్ పెట్టి ఆన్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫాస్ట్గా త్రీ ఐటమ్స్ అయిపోతున్నాయో. ఆల్రెడీ రైస్ కూడా పెట్టాలి మనం ఇంకా. సో ఇది అవుతుంది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇక్కడ మనం కళాయిలో ఆల్రెడీ కళాయి పెట్టుకున్నాం, స్టవ్ ఆన్ చేసుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం.
సరిపడినంత ఆయిల్ వేసుకుని మనం ఏదైనా వంట ఎప్పుడు స్లోగా కాకుండా ఫ్రెండ్స్ అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రెండ్స్ నేను వెల్లుల్లిపాయ వేసుకున్నాను. వెల్లుల్లిపాయ హెల్త్కి చాలా మంచిది. అది చేస్తూనే కొంచెం శనగపప్పు తీస్తున్నాను ఫ్రెండ్స్. శనగపప్పు కూడా కొంచెం వేసుకుంటున్నాను. శనగపప్పు, జీలకర్ర, ఎందుకంటే కొంచెం ఈరోజు అందరూ ఉన్నారు కదా, వంట హడావిడిగా చేసి ప్రతిదీ సర్దుకునే కన్నా ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తున్నాము. అవి దోరగా వేగుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం కరివేపాకు కొంచెం కరివేపాకు అవి వేసుకొని బిర్యానీ ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పప్పులోని కొంచెం వాటర్ వేద్దాం, ఎందుకంటే అది దగ్గరికి అయిపోతూ ఉంది. వాటర్ తీసుకున్నాము, కొంచెం వాటర్ వేద్దాము, అది మగ్గుతూ ఉంటుంది. మనకి ఇది ఆల్రెడీ దోరగా వేగాయి. కొంచెం నేను తడిగా ఉన్న వేస్తానని చెప్పాను, అందుకనే దోరుతుంది ఫ్రెండ్స్. ఈ హడావిలోనే మర్చిపోయాను, ఆనియన్ వేయాలి మనం, మిర్చి కూడా వేయాలి. మనం అది దోరగా కలుపుకుంటే ఫ్రెండ్స్ మీరు అది చేస్తే సైడ్ అది వేగుతూ ఉంది చూసారే కదా. ఈ లోపల అది వేగితే లోపల మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం రెసిపీలో వేసుకుందాం. ఓకే, అది మనకి వేగుతూ ఉంటుంది. ఇది బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం మనం సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ ఎప్పుడు తగినంత వేసుకోవాలి. కొంచెం I think oil పడుతుంది అనుకుంటాను, ఆయిల్ వేద్దాము కొంచెం. ఎందుకంటే ఫస్ట్ నార్మల్గా ఎప్పుడైనా ఆయిల్ తక్కువ తినాలని కొంచెం వేస్తానండి, మళ్ళీ మనం తర్వాత కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి బర్బాటి కర్రీ కూడా వేగుతుంది ఆనియన్.
ఇది కొంచెం మనకు బాగా మగ్గింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఒకసారి. కొంచెం బిర్యానీ మసాలా పౌడర్ మనకు మార్కెట్లో దొరుకుతుంది, కొంచెం వేసుకున్నాము. బయట వర్షం వస్తుంది, ఉరుములు ఉరుముతున్నాయి. మేము ఈ రెసిపీ చేస్తూనే ఉన్నాం. పక్కనే చాలా పెద్దగా వర్షం పడుతుంది. సో ఫ్రెండ్స్, ఇందులో కూడా మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము టేస్ట్ కోసం. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు అది చూస్తూనే మళ్ళీ ఒకసారి బిర్యానీ పక్కకు వచ్చేయండి. మీరు అనుకోవచ్చు కొబ్బరికాయ కొంచెం నేను మిక్సీ చేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. నిన్న మా ఫ్రెండ్ కూడా తీసుకొచ్చింది, సో నాకు ఎంతో బాగా నచ్చింది, అందుకని నేను అది కూడా ట్రై చేస్తున్నాను. అన్నీ మనం వేసుకోవడం వల్ల పిల్లలు నార్మల్గా తినమంటే తినరండి. కొబ్బరికాయ తినడం వల్ల జుట్టు కూడా ఊడదంట, బాగా పూర్తిగా పెరుగుతుందని నిన్న మా మౌనిక వాళ్ళు చెప్పారు చాలా చక్కగా. సో మనం వంట చేస్తూనే కొన్ని కొన్ని చిట్కాలు తెలుసుకోవచ్చు. క్యాప్సికమ్ హార్ట్కి చాలా మంచిది, ఆనియన్ కూడా హార్ట్కి చాలా మంచిది. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయింది. మన ఏంటి అతి ఫాస్ట్గా ఈజీగా అయిపోయే బిర్యానీ వెజ్ పలావ్ రెడీ అయిపోయింది. చూడండి టేస్టీగా. అట్ ఏ టైం నెక్స్ట్ బరబాటి బంగాళదుంప కర్రీ కూడా దగ్గరికి అయితే అయింది. నెక్స్ట్ సాంబార్ కూడా రెడీ అయిపోయింది చాలా టేస్టీగా. సో మీరు కూడా ఎవరైనా వచ్చినప్పుడు ఇంత ఫాస్ట్గా అతి ఫాస్ట్గా సులువుగా చేసుకోండి, టేస్టీ కూడా చాలా బాగుంటుంది friends. Thank you. Please subscribe my channel. Thank you. Bye.